మండే కదా ఉద్యోగం ఇచ్చిన కంపెనీ ఒపీనియన్ కి వాల్యూరారా అమ్మ కొడుకులు ఏది నచ్చితే అది చేసేస్తారా ఏంటా పెళ్లి కుదిరిందా అపాయింట్మెంట్ లెటర్ ఇది కూడా అమ్మే చెప్పిందా లేదు ముసలు చెప్పింది డౌట్ ఉంటే ఫోన్ వద్దురా బాబు ఒప్పుకున్నా కదా నా చావు నేను చేస్తా పదా వినాయక ఆయన మహా వర్క్ లోడ్ తగ్గించు అడుగు తిరిగే హాయ్ గాయిస్ మీకు టెక్నికల్ ట్రైనింగ్ కావాలని అడిగారుగా దేర్ హీస్ కృష్ణ ఆడుకోండి సారీ వాడుకోండి అవి వెళ్ళి చెక్కలే ఏదో కొడుతుంది ముందు ఎవరు తిరుగు నేర్పాలి బాగుందా చాలా బాగుంది భయ ఎవరు గోపురం వెస్ట్ గోదావరి గిరి చిత్తూరు సేమ్ స్టేట్ త్రీ క్యాపిటల్స్ ఇంకా ఎంతమంది ఉన్నారు భయ మన అదిగో ఆడున్నాడు ప్యాకట్ కింగ్ తెలుగుడే తెలంగాణ ఓ మితలు అందరూ కూర్చుకు బ్యాచ్ హిందీ అదిగో అక్కడ సొల్ వేసుకుంటున్నారు అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు భయమంటారు

నడుస్తున్నాయి ఈడ ఎవరికి వాళ్ళు కార్చేఫ్లో వేసుకొని కూర్చొని ఉన్నారు ఇదే కూడా తెల్లగా అవుతున్నాయి భయ్యా మీరేమన్నా అనుకోండి భయ్యా ఈ అమ్మాయి నాదే హాయ్ మా ఇద్దరి మధ్యలో ఏదో ఉంది ఇది ఉంది నాది అది మీదే ఇది కాదు ఆ పిల్ల నాది రెండేళ్ళ నుంచి కచ్చి పట్టుకుని తిరుగుతున్నాను ఊతక్కొని సారీ భయ్యా ఊర్లో అమ్మ పుణ్యమా అని ఒక్కరితే నా వైపు చూసేది కాదు నా అంతా ఎవరెస్ట్ పై స్నోఫాన్ లాగా ఎందుకు పనికి రాకుండా పోయింది అదేదో ఇక్కడికి వచ్చి కవర్ చేద్దాం అనుకుంటే ఏంటి కృష్ణ ఇది భయ్యా రాబాయ్ టైలెట్కి వెళ్దాం ఇక్కడ ఎవరికి వస్తే ఆడే పోసుకోవాలి అయిన అయితే సరదాగా సినిమాకి వెళ్దాం అంటే ఊరికే తోడుకి అడిగాను భయ్య కొత్త కదా కొత్త అంటే ఎప్పుడు పోసుకోలేదా ఇక్కడ పోయిన ఫస్ట్ టైం కదా భయ్యా టాయిలెట్ కి వెళ్తున్నా నువ్వు కూడా వస్తావా టైమ్ ఇస్ మనీ ఐ డోంట్ వేస్ట్ టైమ్ ఫింగర్ తోటి ఏం మెరుస్తున్నారు భయ్యా ఏం నీట్నెస్ ఏం నీట్నెస్ మీరు సూపర్ అండి మనం ఇంతకు ముందు ఎక్కడ కలిసామా అంటే ఎక్కడ చూసినట్టుంటేను పొద్దున్నే ప్రపోజ్ చేసి అప్పుడే మర్చిపోయారా నేను ప్రపోజ్ చేయడం ఏంటి ఏంటి ఇది నా క్యాండిడేట్ అని చెప్పిన ప్రపోజ్ చేసావరా చూసి నేను ప్రపోజ్ చేయడం ఏంటి భయ్యా లేకపోతే వచ్చేసిందా ఏమే ప్రపోజ్ గుర్తొచ్చిందా అంటే అది నువ్వా అంటే పువ్వు నువ్వు ఇచ్చావరా దాన్ని సిగ్గు చూస్తున్న సాయంత్రానికి పెళ్లి చేసిన ఉంది రెండేళ్లు ఖర్చు పడుకుని ఎరకలు తిరిగాను ఒక పువ్వుకే పడిపోతావా నాకు నువ్వు వద్దు నీ ప్రేమ వద్దు నిన్నెవడు ప్రేమించాడు నాకు తాను నచ్చాడు బయ నేను చెప్పేది ఒకసారి అప్పుడు ఇద్దరు మ్యాచింగ్ డ్రెస్ వేసేస్తున్నారు ఇంతకు పాతుల్లో కూడా నిన్నే తెలుసుకున్నాను కదా నాకు క్లియర్ వస్తుంది నేను నేను పక్కెళ్ళు ఏడుస్తాను భయ్యాపెట్టుకో మాట్లాడుకో జూనియర్ ఒకదని జాల్ చూపిస్తే సీనియర్ కి సరని తిప్పే కదరా భయ హేయ్ నా మాట విను భయ్యా మా ఇద్దరి ఏం లేదు సర్లే ఇంకెప్పుడు ఎప్పుడు అమ్మాయిని చూడుకో రెండేళ్ల నుంచి ఆ అమ్మయ్య సర్వస్వం అనుకున్నాను తలేమో పేపర్ మేనేజర్స్ పొద్దున అమ్మాయిని సివిల్ డ్రెస్ లో చూసి సోషల్ సర్వీస్ చేస్తుంటే ఇంప్రెస్ అయ్యి ఇంప్రెస్ అయ్యి ఇంప్రెస్ అయ్యి ఏది సో చెప్పరా చెవి రింగులు ఒక అమట్ వచ్చి చూసావా రింగులా నమ్మకం రోహి నన్నే మోసం చేయాలనిపించిందరా సేవ్ చేయడన్న సెంటిమెంట్ కూడా లేదరా మీ చెలకి చక్రాల లాంటి రింగులు ఆ నల్లని జుట్టు మధ్య మధ్యలో గోధుంపాయలు అలాంట మీ ఇటువైపు ఏమన్నా నచ్చిందా పాయలా టాయిలెట్ కూడా తోడించారు కదరా గోగడానికి నా ఫిగర్ దొరికిందా ఈ వెళ్ళిపోతుంది భయ్యా నుంచి పట్టుకొని తిరుగుతున్నానురా రెండు నిమిషాల్లో చిప్పేస్తావు కదరా సీతకు ఒక చిలుకలు నేల్స్ పైన ఆ మీటి వైపు ఏమైనా వచ్చిందా చిలుకల్ క్యా చిలుకల్ క్యా బాత్ కర్రే క్యా జాయ్ తుమే కోనాయా క్యా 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 కాకి అరుస్తారు ఎంటర్ మీ నేను కనిపించి వినిపించకుండా వినిపించి కనిపించకుండా అప్పుడైనా దగ్గరలో గుడి కూడా లేదు చనిచూడలేదు గంట కింద నుంచి వస్తుంది మీకు వినిపిస్తుందా ఏమీ లేదంటావు మళ్ళీ గంట అంటావు ఆ పిల్లకి గంటకి ఏం సంబంధం లేదు పోయ్ ఎవరు ఎంత కొట్టుకుంటుంది ఏ మేడం ఎంత పెట్టగలుగు నో విత్ మీ ఏయ్ మెట్ల కనక్దా లేకపోతే ఊరికే వచ్చింది కదా లాంగ్వేజ్ ప్రాబ్లం నువ్వు అంత టెన్షన్ పడకే ఇంతవరకు నేను ఏ అమ్మాయిని చూసినా ఇక్కడ ఏదో ఫీలింగ్ కలిగేది ఫస్ట్ టైం ఈ అమ్మాయిని చూసినప్పుడు నాకు ఏ ఫీలింగ్ కలగల మన పిల్లని చూసినప్పుడు ఏ ఫీలింగ్ కలగదని మన పెద్దలు చెప్పారు ఆ పిల్ల మన టీం లేదు అంటే బాస్ లెక్క అవును బై ది వే తన వచ్చి నీతో మాట్లాడలేదు ఇంగ్లీష్ లో బండ బూతులు సో యు నో వచ్ ప్రాజెక్ట్స్ ఫర్ వర్కింగ్ ఆన్ సో యు నో నథింగ్ అబౌట్ దిస్ బట్ రాగానే అమ్మాయికి ప్రపోజ్ చేయడం మాత్రం వచ్చు

మనలాంటి వాళ్ళం పొద్దున్న లేసి ఆ ముక్కు మూసుకుని కాళ్ళు ఎత్తి ఇవన్నీ చేయలేం కదా అందుకే ఈవినింగ్ ఇక్కడికి వచ్చి గ్లాసులు లేపితే హ్యాపీగా ఉంటది ప్రొసీజర్ ఏదైనా సరే రిజల్ట్ ఒకటి వద్దు భయ్య నాకు అలవాట్లేదు అరే ఈ యోగా కూడా చేయండి నాకు అర్థం కాదు ఇప్పుడు చెప్పు బేటా ఏంది నీళ్ళు ఆ పిల్ల పేరేంటిదో తెలుసా

మొత్తం నువ్వు ఎప్పుడైనా తిరుపతి వచ్చావా ఎల్ వన్ కోడల్లో దర్శనం చేసుకునే క్యాండిడేట్ తను మూడు వందల టికెట్లు కాదు మాగే ఎవరు ఫ్రీ దర్శనం కాడికి నీకు అవసరం బ్రో ఏ కోటల్లో దర్శనం చేసుకుంటే ఏంటి భయ్య బయటకు వచ్చేదారు ఒకటే కదా ఆ చాలు సెట్ చేసేసుకుంటా బాబు నువ్వు ఆ నార్త్ తో పెట్టుకోలేవే నువ్వు స్పీడ్ అని తట్టుకోలేవు ఒక్కొక్కరు సల్మాన్ ఖాన్ అంతా గింత ఇంత ప్యాకులు వేసుకొని తిరుగుతున్నారు ఆ పిల్లలు ట్రై నీకు అర్థమవుతుందా భయ్యా మీరు అనుకోండి ఇక్కడ అనేసుకున్నాను ఇంకా ఆపుకోవడం కష్టం మా ప్రాజెక్ట్ మేనేజర్ అక్కడ ఎక్కడ అన్ని వేస్తున్నాడు ఆర్కే ఓడికోవాలి పెద్ద